అవును. హ్మ్.
ఉద్ధవ్ థాకరేని వారసుడిగా గుర్తించలేదు.
హ్మ్.
అట్లాగే ఎన్సీపీ నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్గా శరద్ పవార్ ఆశయం నచ్చింది కానీ శరద్ పవార్ నచ్చలేదు వాళ్ళ అమ్మాయి కారణంగా.
హ్మ్. హ్మ్. అవును.
నచ్చక ఆయన వారసత్వాన్ని అజిత్ పవార్కి ప్రజలు ఇచ్చారు.
హ్మ్.
తద్వారా వారసత్వ రాజకీయాల్లో కొత్త కోణం కూడా దీన్ని అనుకోవాలన్నమాట.
హ్మ్. భారతీయ జనతా పార్టీ కూడా ప్రచారంలో ఆహ్, వ్యూహాత్మకంగా వ్యవహరించిందా? కేవలం ఒక తొమ్మిది సభల్లో మాత్రమే మోడీ పాల్గొన్నారు. మొత్తం అంతా ఆర్ఎస్ఎస్ఏ ఆర్గనైజ్ చేసింది. లోకల్ కార్యకర్తలకు ఎక్కువ అవకాశం ఇచ్చింది. ఈసారి ఒక డిఫరెంట్ ప్రచారం చేసింది అనేది. అది ఎంతవరకు సక్సెస్ కారణం?
పర్ఫెక్ట్ ప్లానింగ్తో వెళ్ళారు. ఇప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి మనోడు అక్కడే ఉన్నాడు, దాదాపుగా ఆ మాధవ్ అక్కడే ఉన్నాడు.
హ్మ్. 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 అలాగే పవన్ కళ్యాణ్ గా ఆ!
ఆంధ్రా నుంచి నేతలు అక్కడికి వెళ్ళి ఏ ఏ ప్రాంతాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారో అక్కడికి పంపిస్తే అక్కడ వీళ్ళు పవన్ కళ్యాణ్ పిలవటం కానీ ఇదంతా జరిగింది.
ఆ! హ్మ్. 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 అంటే వీళ్ళు ప్రచారం చేసిన చాట్లో కూడా ఎక్కువ నియోజకవర్గాలు బీజేపీ దక్కించుకుంది.
అదే అనేది పవన్ కళ్యాణ్ని తిప్పింది ఆ ఏరియాలో, అందుకే పిలిపించింది.
పవన్ కళ్యాణ్ గాని. అదే. అదే. హ్మ్. హ్మ్.
ఇదంతా స్ట్రాటజీస్ ఎవరికి వదిలేశారు? ఆ స్వేచ్ఛ లోకల్ లీడర్లకు వదిలేశారు.
ఆర్ఎస్ఎస్‌కి. అదే. అదే. హ్మ్.
ఆర్ఎస్ఎస్ ఇన్వాల్వ్ కాల.
ఆర్ అంటే ఆర్గనైజింగ్ అంతా హ్మ్.
ఆర్ఎస్ఎస్ చేసిన పని ఏంటంటే అదేం చేయలేదు. ఆర్ఎస్ఎస్ ఎప్పుడు అట్లా ఆర్గనైజ్ చేయదు, పార్టీని ఆర్గనైజ్ చేయమంటది.
హ్మ్. ఆ!
వాళ్ళు తోడెళ్తారు, లేదా వాళ్ళకి కేటాయించి నువ్వు ఈ ఏరియాలో ప్రచారం చేయంటే అది చేస్తారు.
హుహు. హుహు. హ్మ్.
అంతేకాని నువ్వు ఇట్టా చెయ్యి అని చెప్పరు వాళ్ళు.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఆ లీడ్ ఆ స్వేచ్ఛ నీకే ఉండాలంటారు.
పార్టీకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆర్ఎస్ఎస్ ఇదిగో నీకు ఐదు వందల మంది స్వయం సేవకులను ఇస్తామయ్యా, ఎక్కడ దగ్గర.
హ్మ్.